హాయ్ అండి, this is Navadurga jewellery, White House complex, Kothapet. Shop number వచ్చి టూ ట్వంటీ సిక్స్ అండి. ఇవాళ జ్యువెలరీ మీకు మేకింగ్ జ్యువెలరీ, మీకు కస్టమైజ్డ్ జ్యువెలరీ చూపిస్తాను ఈ ఎపిసోడ్లో. మీకు మంచి ప్యూర్ స్వరోస్కి పర్ల్స్ తోటి, మంచి స్వరోస్కి పర్ల్స్ తోటి బ్రైట్. ఇది ఇది పెళ్లి అబ్బాయిలకండి, అబ్బాయిలకు షెర్వానీల మీద తయారు చేయించడం జరిగింది. మంచి కాస్ట్లీ లుక్ ఉండాలి మేడం అని అంటే ఇలా తయారు చేయించడం జరిగిందండి.
ఎంత బాగుందో అసలు.
ప్యూర్ స్వరోస్కి పర్ల్స్ తోటి మీకు సీజెడ్ లాకెట్, లాకెట్ ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి.
హ్మ్.
సీజెడ్ లాకెట్స్ తోటి మాకు ఇలా కావాలి అన్నారు.
ఓకే. చాలా బాగుంది. ఫోర్ లైన్స్ లో వచ్చింది మనకి.
ఫోర్ లైన్స్ లో షెర్వాణి మీదకి కావాలి అన్నారండి. షెర్వాణి మీదకి కావాలి అని అంటే ఇలా మేకింగ్ చేయించడం జరిగింది.
హ్మ్. అంటే లేడీస్ కూడా వేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
ఆ వేసుకోవచ్చు అండి, అట్లా ఏం లేదు.
<chuckles> హ్మ్.
అంటే బేసికల్ గా ఇప్పుడు మనకు కాస్ట్లీ ఉంటాయి కదా షెర్వానీలు అవన్నీ కూడా, వాటి మీద ఈ కాస్ట్లీ మనకు సీపల్స్ ఇట్లా వేస్తే మనకు మంచి కాస్ట్లీ లుక్ వస్తుంది అని చెప్పి వాళ్ళు చేయించుకోవటం జరిగింది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇది మనకు కంప్లీట్ ఇది వైట్ స్టోన్స్ తోటి మాకు నార్మల్ స్టోన్ కాకుండా సీజెడ్ స్టోన్స్ తోటి లాకెట్స్ రావాలి అన్నారు.
హ్మ్. చాలా బాగుంది అసలు.
ఇది ఇది చాలా హైలైట్ అండి.
ఎక్సలెంట్ పీస్.
చిన్న చిన్న లాకెట్స్ కూడా చాలా హైలైట్ అయ్యాయి.
హ్మ్. మనం కూడా పట్టు శారీస్ మీదకి వేసుకుంటే బాగుంటది అనుకుంటా.
ఈ మోడల్ వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, వేసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఫ్యాన్సీ మీదకి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
హ్మ్.
నైట్ వేర్ ఫంక్షన్ ఇది వైట్ స్టోన్ లాకెట్ కాబట్టి సో మీరు నైట్ వేర్ ఫంక్షన్స్ కి అయితే
హ్మ్. ఫ్యామిలీ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. ఒక్కరం తీసుకున్నామంటే <laughs> యూజ్ చేసుకోవచ్చు.
ఒక్కళ్ళే తీసుకుంటే అందరూ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ ఇది మనకు ఫ్యాన్సీ ఐటమ్. ఇది మీకు గోల్డ్ లో అండి.
హ్మ్.
ఇది మీకు లాకెట్ వచ్చి గోల్డ్ తోటి వస్తుంది. ఇవన్నీ కూడా కట్ బీడ్స్, ఇవన్నీ కూడా మనకు పర్ల్స్ అన్ని కూడా సీ పర్ల్స్ అండి, స్వరోస్కి పర్ల్స్, ఇవి ప్యూర్ పర్ల్స్ అండి.
ఓకే. హ్మ్.
ప్యూర్ పర్ల్స్ తోటి ఇది కస్టమర్, ఇది కూడా కస్టమరే చేయించుకున్నారు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా కట్ డైమండ్స్ చూడండి ఒక్కసారి మీరు. ఇది లాకెట్ వచ్చి గ్రామ్ లాకెట్ అండి. ఇది one gram లో ఈ Locket వస్తుంది మీకు.
Okay. One one gram. ఓకే. ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇది కూడా కస్టమరే చేయించుకున్నారండి.
హ్మ్. ఇది కూడా మనకి two in one use చేసుకోవచ్చు.
Two in one use చేసుకోవచ్చు. మనకు ఫంక్షన్ వేరు, ఫ్యామిలీ అంటే అందరు కూడా పెళ్లిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి మామూలుగా అందరు ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ మీద కూడా బాగుంటుందండి.
హ్మ్. యూజ్ చేయొచ్చు. హ్మ్.
పట్టు శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే పల్స్ విత్ కట్ డైమండ్స్ కదా ఇవి, చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బాగుంది.
ఇది ఆర్డినరీ లుక్ రాదు, చాలా మంచి కాస్ట్లీ లుక్ వస్తుంది.
హ్మ్.
సో that తొందరగా ఆర్డర్స్ చేసుకోండి, తొందరగా చేయించుకోండి. మీకు ఈ ప్లేస్ లో మీకు ఏ శారీ అయితే ఉంటుందో శారీ చూపించి కలర్ వైజ్ గా చేయించమన్నా కూడా బీడ్స్ చేంజ్ చేసి చేయించడం జరుగుతుంది.
ఓకే. బీడ్స్ చేంజ్ చేసుకోవచ్చు మనం. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ ఇది silverjewellery అండి. సిల్వర్ జ్యువెలరీలో మనకు బేసికల్గా కాసులు, లక్ష్మీ కాసులతోటి కావాలి అన్నారు.
హ్మ్.
ఇది వాళ్ళు మోడల్ ఎక్కడనో చూసారట, లక్ష్మీ కాసులతోటి మాకు నవరత్న కాకపోతే ఇక్కడ టూ టూ స్టోన్స్ వచ్చాయి, గ్రీన్ అండ్ మెరూన్ వచ్చాయి.
హ్మ్.
బట్ వాళ్ళు నవరత్న చూసారట, నవరత్నంలో కావాలి అంటే మనకు నవరత్నంలో వీలు పడలేదు.
ఓకే. హ్మ్.
సో మనకు ఈ గ్రీన్ అండ్ మెరూన్ స్టోన్ తోటి చేయించడం జరిగింది. ఇది కూడా కస్టమర్ ఇదండి.
ఓకే. సింపుల్‌గా సూపర్‌గా ఉందసలు.
ఆ ఇది నెక్ వరకే రావాలి, తను వాళ్ళ పాప ఇద్దరు వేసుకునేలా ఉండాలి అన్నారు.
హ్మ్. ఓకే.
సో that ఇది మనం ట్వెల్వ్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ మాత్రమే చేయించడం జరిగింది.
చాలా బావుంది. హ్మ్.
చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో మీకు కలర్ పోవటము, కలర్ రావటము ఇవేవి ఉండవండి.
హ్మ్.
మీకు ఎలా ఉన్న ఐటమ్ అలాగే ఉంటుంది. మీకు ఫస్ట్ నాను పట్టి ఇస్తారు.
ఓకే.
నాను పట్టికి ఇవి సపరేట్ గా చేసి నాను పట్టికి అటాచ్ చేయటం జరుగుతుంది.
హుహు.
మీకు కాసు తర్వాత తయారు చేసి ఈ నాను పట్టికి జాయింట్ చేస్తారు.
ఓకే. ఓకే.
మీకు దీంట్లో కలర్ పోవటము, కలర్ పోతుందేమో అనుమానము అటువంటిది ఏది అవసరం లేదు.
అవసరం.